2025 జనవరి నాటికి రాష్ట్రంలోని రోడ్లు సుందరంగా ఉండాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోట్ల రూపాయల రహదారుల అభివృద్ధికి మంజూరు చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఎన్నో ఏళ్ల నాటి నుంచి ఎదురు చూస్తున్న నెల్లూరు టు మైపాడు జాతీయ రహదారి అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో 48 కోట్ల రూపాయలు మంజూరు చేసిన సంగతి తెలిసిందే. యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న నెల్లూరు టు మైపాడు జాతీయ రహదారుల పనుల్లో రహదారి ఇరువైపులా మట్టిని భారీగా తవ్వి అక్రమ మార్గంలో కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి విక్రయించుకొని సొమ్ము చేసుకుంటున్నాడని వామపక్షం నాయకులు షాన్వాజ్ ఆరోపించారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలం సౌత్ రాజపాలెంలో అక్రమంగా మట్టిని తరలించిన ప్రదేశాన్ని పరిశీలించారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 48 కోట్లు మంజూరు చేసి ఈ మైపాడు రోడ్ నుంచి మొత్తం కూడా రోడ్డు ఎడల్పు చేసే దానికోసంగా ఈ కాంట్రాక్టు ఇచ్చారు. ఈ కాంట్రాక్టరు తిరుపతి రెడ్డి, పైడాల తిరుపతి రెడ్డి అయినా తీసుకొని ఈరోజు మొత్తం కూడా మైపాడు నుంచి 3వ మైల్ వరకు ఈ రోడ్లు సైడు మట్టి మొత్తం కూడా ఎత్తేస్తున్నారు. ఆడేసేదేమో 3 అడుగులు రోడ్డు వేస్తున్నారు, మొత్తం మట్టి ఏమో 5 అడుగులు లోడేసి ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ ఒకటి ఏర్పాటు చేసేసి ఇక్కడ తోలుతున్నారు. ఎందుకు తోలుతున్నారని చెప్పేసి పరిశీలన చేస్తే అది మా ఇష్టం అని చెప్పేసి పరిస్థితుల్లో ఉండారు. రౌడీజంగా దౌర్జన్యంగా ఇక్కడ తీసుకొచ్చి రాసుపాలెం పంచాయతీ పరిధి, అదేవిధంగా మధ్యలో చింతాడిపాలెం రాసుపాలెం మధ్యలో ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ ప్లాట్లు వేసేదానికోసం ఒక కాంట్రాక్టర్లు మొత్తం కూడా వీళ్ళతో లాలూచిపడి కోట్లాది రూపాయలు తీసుకొని ఈ మట్టి పేదోళ్ళకి సంబంధించిన చాలా ఉన్నాయి. ఇందూరుపేట మండలంలో మొత్తంలో కూడా లేవెట్లు వేసి ఉన్నారు. ఆ లెవెట్లో పర్పస్కు వదిలిన స్థలాలు చాలా ఉన్నాయి. ఆ పర్పస్కు వదిలిన ఆ స్థలంలో కూడా ఈ మట్టి వేసుకుంటే ఎవడు కూడా ఆక్రమించుకోకుండా ఉంటాడు కదా. అవన్నీ చేయకుండా ఆ పర్పస్కు వదిలిన స్థలాలు వేయకుండా పేదోడు ఏదో నివాసించే దానికోసం ఒక ట్రాక్టర్ మట్టి ఎత్తేదానికి పోయినా ఇవి ఎత్తనీయకుండా ఈరోజు కోట్లాది రూపాయలు ఇక్కడ మట్టిని తోలి ఈ కాంట్రాక్టరు దోచుకుంటున్నాడు. దీనికి వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించాలా, అదేవిధంగా జిల్లా కలెక్టరు స్పందించాలా. ఈ కాంట్రాక్టర్లకి సహకరిస్తున్న అధికారులందరూ కూడా లంచాలు తీసుకొని ఈ విధంగా పేదోళ్ల సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నారు. అందుకోసం రాష్ట్రం కేంద్రం ఇచ్చే ఈ 48 కోట్లు మొత్తం సాలక ఇంకా కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారు. దీని వెంటనే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు జోక్యం చేసుకోవాలా. అదేవిధంగా నెల్లూరు రూరల్ పరిధిలో కూడా 3వ మైల్ కాడ కూడా మొత్తం చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా దీన్ని స్పందించి ఈ కాంట్రాక్ట్ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఈ కాంట్రాక్టర్లందరినీ కూడా జైల్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారు. ఇక్కడ కోట్లాది రూపాయలు కాంట్రాక్టు సాలక ఈ మట్టినంతా కూడా అమ్మేస్తున్నారు. ఈ మట్టిని వెంటనే ఆపి ఎక్కడైతే లేవేట్లు వేస్తున్నారో నెల్లూరు నగర పరిధిలో కానీ ఇందూరుపేట మండలంలో కానీ పర్పస్ వదిలిన స్థలాల్లో ఈ మట్టిని ఏర్పాటు చేసి ఆ పర్పస్కి వదిలిన వాటిల్లో చాలా అవసరాలు ఉన్నాయి. అంగన్వాడీ బిల్డింగ్లకు అవసరం ఉంది, అదేవిధంగా సచివాలయాలకు అవసరం ఉంది, అదేవిధంగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి స్థలాలు కావాలా. అన్ని విధాలుగా ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఈ పర్పస్కి వదిలిన దాంట్లో ఏరే వాళ్ళు కూడా అమ్ముకుంటున్నారు, ప్లాట్లు వేసిన వాళ్ళు కూడా ఆ స్థలాన్ని కూడా అమ్ముకుంటున్నారు. అట్లా కాకుండా ఈ మట్టిని అక్కడే వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము జిల్లా ఉన్నత అధికారులకి, ఎమ్మెల్యేలని కోరుతున్నాం. అది కాని పక్షంలో ఇది అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.
అనంతరం ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో రహదారి ఇరువైపులా మట్టిని భారీగా తవ్వుతున్న ప్రదేశాన్ని పరిశీలించి ధర్నా చేపట్టారు.
ఆపాలి సక్కంగా అమ్ముకున్న మట్టిని, సైడ్లో తీసిన మట్టిని ప్లాట్లలో వేయకుండా మొత్తం కూడా డంపింగ్ యార్డ్ చేస్తున్నారు. రాసిపాడాలి.
సిగ్గో సిగ్గో అక్రమ మట్టి తోలకాన్ని, సిగ్గో సిగ్గో అక్రమ మట్టి దోచేయడం, కాంట్రాక్ట్ పేరుతో మట్టి దోచేయడం, కాంట్రాక్ట్ పేరుతో మట్టి దోచేయడం, సిగ్గో వేయడం, సిగ్గో సిగ్గో రోడ్ల పైన మట్టి తోలి అక్రమాలు ఎవరికి పోవడం, సిగ్గో సిగ్గో గవర్నమెంట్ సొమ్ముని దోచేయడం, దోచేయడం, సిగ్గో సిగ్గో ప్రభుత్వ రంగాన్ని మోసం చేయడం, సిగ్గో సిగ్గో తగిన చర్యలు తీసుకోవాలని కాంట్రాక్ట్ పైన కలెక్టర్ గారు.
కాంట్రాక్టర్ మీద వెంటనే చర్య తీసుకోవాలి. కాంట్రాక్టర్ మీద వెంటనే చర్య తీసుకోవాలి. కాంట్రాక్టర్ తిరుపాల్ రెడ్డి మీద వెంటనే చర్య తీసుకోవాలి.
Ram Ram Tirupati Reddy, Ram Ram Tirumala Reddy, Ram Ram Tirumala Reddy.
Down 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 down.
Contract పేరుతో ప్రభుత్వ సొమ్ముని దోసేయడం రామ్ రామ్. సిగ్గో సిగ్గో Tirupati Reddy మట్టిని కొట్టేయడం సిగ్గో సిగ్గో.
అన్యాయం. Go go go.
Contract పేరుతో మట్టి దోచేయడం సిగ్గో సిగ్గో.
ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అదేవిధంగా కలెక్టర్ గారు దీనిపైన స్పందించాలి. కలెక్టర్ గారు దీనిపైన స్పందించాలి. అక్రమంగా మట్టి తోలని కలెక్టర్ గారు స్పందించాలి.
కూటమి ప్రభుత్వానికి మాయని మచ్చ తెచ్చే విధంగా అక్రమ మార్గంలో కోట్లు గడించాలనే లక్ష్యంతో కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి అధికారుల కనుసన్నల్లో తరలిస్తున్నారని వామపక్ష నాయకులు ఆరోపించారు. నెల రోజుల నుంచి అక్రమంగా కాంట్రాక్టర్ మట్టిని ఇతర ప్రదేశాలకు తరలిస్తుంటే అధికారుల మౌనంలోని ఆంతర్యం ఏమై ఉంటుందో అర్థం చేసుకోవచ్చని ఎద్దేవా చేశారు. 2023లో ఇదే రోడ్డుకు 4 కోట్ల రూపాయలతో గత ప్రభుత్వం ప్యాచ్ వర్కులు చేపట్టి సొమ్ము చేసుకున్నారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రోడ్డు విస్తరణకు 48 కోట్ల రూపాయలు మంజూరు చేసి నాణ్యమైన రోడ్డు నిర్మాణం చేపట్టాలనే ఆశయంతో పనులు అప్పగిస్తే కాంట్రాక్టర్ ఇప్పటికే 50 లక్షలు విలువ చేసే మట్టిని ఆక్రమించి తరలించి సొమ్ము చేసుకున్నట్లు తెలుస్తోందని ఆరోపించారు. ఇప్పటికైనా అక్రమ మట్టిని తరలించడం ఆపని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అఖిల పక్షాల సహకారంతో ధర్నా చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రోడ్డు విస్తరణకు 48 కోట్ల రూపాయలు మంజూరు చేసి నాణ్యమైన రోడ్డు నిర్మాణం చేపట్టాలనే ఆశయంతో పనులు అప్పగిస్తే కాంట్రాక్టర్ ఇప్పటికే 50 లక్షలు విలువ చేసే మట్టి అక్రమంగా తరలించి సొమ్ము చేసుకున్నట్లు తెలుస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా అక్రమ మట్టిని తరలించడం ఆపని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అఖిల పక్షాల సహకారంతో ధర్నా చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు.
ఈరోజు గత ప్రభుత్వం అధికారంలో, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చి కేవలం 4 నెలలు అవుతుంది. దానికి ముందు ఒక 4 నెలల ముందు ఈ రోడ్డు 40 కోట్లకి శాంక్షన్ అయింది. ఈ రోడ్డు శాంక్షన్ చేసి ఇక్కడ ఏదో నేషనల్ హైవే వస్తూ ఇక్కడి నుంచి మైపాడు వరకు అని చెప్పడం జరిగింది. ఆ హైవే పనులు మార్కింగ్లు మాత్రం చేశారు. కానీ ఇప్పుడు అదే రోడ్డుని ఒక 6 నెలల క్రితం వేసిన రోడ్లని, అదే రోడ్లని మళ్ళీ 48 కోట్లకి వీళ్ళు టెండర్ తీసుకొని వీళ్ళ అధికారులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కుమ్మక్కై ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎట్టా మీరు నేషనల్ హైవే వేయాలంటే పక్కన డ్రైనేజ్ కాలువలు రావాలా, మొత్తం ఎంత వరకు ఎడల్పున్నారు, మొత్తం కాంట్రాక్ట్ చేయాలా. అవి చేయని పక్షాన కొంచెం మొన్న 40 కోట్లు, ఇప్పుడు ఒక 48 కోట్లు, మళ్ళీ ఇంకోసారి చేసిన ఇంకొక 100 కోట్లు తీసుకొని ప్రజల సొమ్ముని దోచేస్తున్నారు. కానీ వీళ్ళు పని మాత్రం ఏం చేయడం లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఆ అవతల రోడ్డు కోడూరుపాడు రోడ్లు వేశారు. ఇక్కడ మట్టి లోడేసి ఈ మట్టి అంతా తీసుకెళ్ళి ప్రైవేట్ స్థలాల్లో, అంటే ఎవరైతే లేఅవుట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రైవేట్ స్థలాల్లో ఇస్తున్నారు ఆ మట్టి అంతా. ఆ మట్టి అక్కడ వేయాల్సిన అవసరం ఏంది? ఈ కాంట్రాక్టు అన్నీ ఇప్పుడు అదే ఇక్కడ రోడ్డు వేయాలంటే మట్టి సపరేట్గా కొనాలని చెప్పి మట్టికి డబ్బులు తీసుకుంటారు. అదే మట్టి ఇక్కడ లోడి మళ్ళీ వాళ్ళ సొంత ఇళ్ళకి సొంత లేఅవుట్లోకి వేసుకుంటున్నారు. ఆ రోడ్డు పక్కన అటు ఇటు మట్టి కొద్ది వేస్తే వాళ్ళకి ఎంతో మేలొద్ది, ప్రజలు సొమ్ము కాపాడిన వాళ్ళు అవుతారు. దీనిపైన అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఏ అధికారులు, కలెక్టర్ గారు ఆనంద్ గారు, మీరు కూడా కాంట్రాక్టర్ కుంభకయ్యారా? మాకు అర్థం కావట్లేదు. అసలు మీరు అధికారులు లేరా? ఇయ్యారో లేరా? ఇక్కడ మీరు రెస్పాన్స్ దీన్ని తీసుకుని వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చేస్తాం, ఎంత డబ్బు నాకు తినేయవచ్చు, మేమేం చేయము, అదేమంటే మా ఇండియా గవర్నమెంట్ అని చెప్పుకొని తిరుగుతారా?
ఇది మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. లేని పక్షంలో ఎమ్మెల్యే గారి ప్రశాంత్ రెడ్డి గారికి వెళ్తాం, రూరల్ ఎమ్మెల్యే గారికి వెళ్తాం. తిరుపతి రెడ్డిని అక్రమ అరెస్టు పైన వాళ్ళ అక్రమ అరెస్టు మీద దానిపైన కేసు, క్రిమినల్ కేసు కట్టాలని, లేని పక్షంలో ఇదే మట్టి ఎంత మట్టి తోలారో ఆ మట్టిని అంతా తీసుకొచ్చి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్లు ఎక్కడున్నాయి దానిపైన వేసి ఎన్నో మొన్న ఇక్కడే నారాయణ రెడ్డిపేటలో ఒక ఏరియా చూసాము మేము, దానిపైన కమిషనర్ గారికి పెట్టాం. రోడ్లన్నీ గుంటలు పడిపోయి ఉన్నాయి. అక్కడ రోడ్లు వేయడానికి మాకు ఆ డబ్బులు లేవు, సీసీ రోడ్డు వేపిస్తాను. అలాంటి చోటు వేయవచ్చు కదా. ఈ కాంట్రాక్టర్ జోబులో నింపడానికి మీరు సహకరిస్తున్నారా? దీన్ని కానీ మీరు పట్టించుకోకపోతే మేము ఇంకా దీని ఉద్యమానికి హెచ్చరికం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఉందో ఈ రోడ్డు విస్తరణలో ఏదైనా చెట్లు గిట్లు వస్తే అది లేని చోట తీసుకోవాలి, కానీ చెట్లు కూలగొచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇదివరకు మేము నెల్లూరులో ఉన్న పరిస్థితుల్లో నెల్లూరు టౌన్లో అంటేనే వర్షాలు పడడానికి ఉండే రోజు అయిపోయింది. ఎందుకంటే ఇటు పక్క పవర్ ప్లాంట్లు అనేక అనేక పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ పవర్ ప్లాంట్ వల్ల ఇక్కడ చలికాలంలో కూడా ఎండపట్టి సస్తే పరిస్థితి, వర్షాలు కూడా ఎక్కువ పడవు. అలాంటి పరిస్థితుల్లో చెట్టును కూడా వీళ్ళు తీసేసి విచ్చలు విడిగా ఏ అడ్డుగాని చెట్లు ఉన్నా విస్తీర్ణకి ఏమున్నా కొట్టేసి చేస్తున్నారు. అదేవిధంగా మన షార్ప్ గారు చెప్పారు మాకు, మీరు చెట్లు కానీ కొట్టేసి ఎక్కడ రోడ్డు వేసినా చెట్లు తీసేస్తున్నారు. సరే వేస్తున్నారు, పక్కన రోడ్లు ఏమైనా చెట్లు నాటుతున్నారంటే అది నాటే పరిస్థితి లేదు. ఇప్పుడు చెట్లు రావాలంటే ఎన్నో సంవత్సరాలు పడాలి, కూలి చల్లుతా అంటే నిమిషాల్లో. ఈ కాంట్రాక్ట్ స్వలాభానికి ఎక్కడ అవసరమైతే అక్కడ చెట్లు లోడేస్తున్నారు అని చెప్పి దీన్ని మీరు గట్టిగా స్పందించాలి. లేని పక్షంలో కలెక్టర్ ఆఫీస్ గారిని ముట్టడి పెడతాం, లేదా కలెక్టర్ ఎమ్మెల్యే గారి కాడికి వెళ్తామని చెప్పి తెలియజేస్తాం. అయితే వాళ్ళకి ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కానీ మా సొంత ఇంట్లోని ఏదైనా లేవుల్లో చెట్లు ఉంటే తీస్తే వాళ్ళ కాడ ఫైన్ వేసి 70,000 కట్టించారు. ఆడ కాంట్రాక్టులు వీళ్ళు ఈ విధంగా చెట్లు కొడతా ఉంటే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? మీరు కూడా లంచాలకి అలవాటు పడిపోయారా? మీరు కూడా ప్రజల ప్రాణాలని అమ్ముకుంటున్నారా అని చెప్పండి. ఫారెస్ట్ అధికారులు దీని మీద స్పందించాలి. ఎంతవరకు విస్తరణ ఉందో అంతవరకు రోడ్లు వేయాలా, అదేవిధంగా చెట్లు ఏమైనా ఉంటే దాన్ని పరిరక్షణ పక్కన తీసి లేని ప్రదేశాల్లో తీయాలి. కానీ చెట్లు నాటే పద్ధతి చేయాలా, చెట్లుని నరికితే ఫారెస్ట్ వాళ్ళని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ 48 కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసి ఇక్కడ రోడ్డు ఎడల్పుగా చేసి గ్రామాల్లో ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి శాంక్షన్ చేస్తే ఈరోజు కాంట్రాక్టు తిరుపతి రెడ్డి ఈ మట్టి అంతా కూడా ఎత్తుకుపోయి ఆడ డంపింగ్ యార్డ్ చేసి మొత్తం కూడా ప్రైవేట్ ల్యాండ్లో భర్తీ చేస్తున్నారు. మొత్తం కూడా ఇప్పుడు మేము చూసి వచ్చాం, మొత్తం ఇంచుమించు వందలాది ట్రిప్పులు ఆడ పోతున్నాయి. ఇవాళ ఉదయం నుంచే ఇంచుమించు ఒక 20 ట్రిప్పులు తోలి ఉన్నారు. ఒక వారం రోజుల నుంచి మొత్తం కూడా ఒక 7 ట్రిప్పులు తోలేసి ఉన్నారు. మేము ఒకటే కోరుతున్నాం కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని, కోవూరు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. ప్రశాంత్ రెడ్డి అమ్మ గారు, మీరు మంచి చేయాలనుకుంటే ఏడు అన్యాయం జరిగిపోతుంది. ఈ కాంట్రాక్టు తిరుపతి రెడ్డి కోట్లాది రూపాయలు కాంట్రాక్ట్ ఇచ్చిన డబ్బులు చాలక మొత్తం కూడా మట్టిని కోట్లాది రూపాయలకి అమ్మేసుకుంటున్నాడు. ఇదే చూస్తున్నాం, ఈ డేవిస్పేట పంచాయతీలో అనేక లేఅవుట్లు వేస్తున్నారు. దాంట్లో పర్పస్కి స్థలాలు వదిలిన్నారు. ఆ పర్పస్ స్థలాల్లో ఈ మట్టి అంతా కూడా తోలితే మనకి రాబోయే రోజుల్లో అంగన్వాడీ స్కూళ్ళకు కానీ, ఆశా వర్కర్ల స్కూళ్ళకు కానీ, అదేవిధంగా ప్రభుత్వ స్కూళ్ళకు కానీ, అదేవిధంగా మొత్తం సచివాలయాలు కానీ అన్నిటి కూడా ఆ లేఅవుట్లు వేసిన పర్పస్ కుదిరిన ఓట్లకి పనికొస్తాయి. ఓట్లన్నీ కూడా పనికి రాకుండా వాళ్ళకి తోలకుండా మొత్తం తీసుకుపోయేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి తోలి వాళ్ళ నడుము లోతు గుంటలు మొత్తం కూడా రోడ్ లెవెల్ చేసేసి ఉన్నారు. అంటే ఎన్ని వేల ట్రిప్పులు ఆడ తోలి ఉన్నారు. మూడో మైలు కాడి నుంచి మైపాడు దాకా మొత్తం సైడ్లో మట్టి అంతా కూడా ఈరోజు తోలేసి అన్యాయంగా అక్రమంగా దోపిడీ చేస్తున్నారు. అందుకోసం ఈ తగిన ఇంజనీర్లు ఏం చేస్తున్నారంటే ఈ తిరుపతి రెడ్డి కాడ ఆ వాళ్ళు కూడా లంచాలు తీసుకొని ఈరోజు ఆ తిరుపతి రెడ్డికి సహకరిస్తున్నారు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు, ఆనంద్ గారు, మీరు వెంటనే స్పందించి ఈ కాంట్రాక్టు తిరుపతి రెడ్డి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భం కోరుతున్నాం. అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఈ గ్రామ ప్రజలకి మంచి చేయాలని ఉద్దేశంతో వచ్చారు. మీరు కూడా ఇటువంటి దోపిడీదారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సేదరెడ్డి గారు, మనకి కావాల్సిన ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయి, దాంట్లో బడులు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు కట్టించండి. లెవేట్లలో ఉండే పర్పస్ స్థలాన్ని కూడా కొంతమంది అమ్ముకుంటున్నారు. వాటి మట్టిని కూడా రక్షించడానికి ఈ మట్టి తోలిచ్చి ఈ ప్రభుత్వ భూములు, పర్పస్ కుదిరిన భూముల్ని మీరు కాపాడాలని చెప్పేసి ఈ కాంట్రాక్ట్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది.
శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.